మీ ఎమోషన్ అలా కంట్రోల్ చేసుకొని, అంటే లవ్ వేరే వాళ్ళతో ట్రైలర్లో మనకు కనిపించింది కూడా కదా, సో ఎలా అనిపించింది వర్కింగ్ ఎక్స్పీరియన్స్ తనతో,
You mean Ananya?
అనన్యతో? Already మీరు వకీల్ సాబ్లో చేశారు కాబట్టి మీకు ఆ ర్యాపో ఉంది.
చేసా.
సో నేను అనేది రవీందర్ గారితో చేస-
రవీంద్ర విజయ్ రవీంద్ర విజయ్ సి మనకి ఉన్న యాక్టర్స్లో he's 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 a brilliant actor, to be very frank, and he's he can do many things in industry.
Hmm.
And uh, I think one right project, in, he can justify the character and he, he can give his hundred percent, you know, to achieve what that character demands. So um, ఈ ఈ పర్టికులర్ bahishkarana తర్వాత రవీంద్ర విజయ్కి ఏ what he deserves he'll get, and he will definitely, you know, uh, everybody will appreciate his work, and he did an ex- exceptional job in, I know, in Bahishkarana.
Okay. Yes, కానీ ఆ మిమ్మల్ని చూస్తున్నంత సేపు అయితే అసలు హీరో మీరు దట్టు ఆ, పుష్ప క్యాచీగా ఉందని పెట్టారంటే
<laughs> మళ్ళీ మళ్ళీ.
రిపీటెడ్, మళ్ళీ రిపీటెడ్ క్వశ్చన్ అవుతుంది.
క్యాచ్ ఇప్పుడు చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ అదే అంటున్నారు కదా.
మేమి అలా ఏం లేదని చెప్పాను. అది పుష్పాంజలి క్యారెక్టర్ నేమ్.
అవును,
యాక్చువల్గా మాకు సెట్లో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ వల్ల మేము anjali గారిని డైరెక్ట్గా అలా పిలవలేక సెట్లో చాలామంది ఉండడం వల్ల, అంటే విలేజర్స్ అందరూ వచ్చి కూర్చునేవాళ్ళు.
ఓకే అన్నారు.
కూర్చున్నప్పుడు పర్టికులర్గా పిలిస్తే వాళ్ళు అలర్ట్ అయ్యేవాళ్ళు, వచ్చేవాళ్ళు. అందుకని మేము పుష్ప పుష్ప అని పిలిచేవాళ్ళం. సో దానివల్ల పుష్పాంజలి కాస్త పుష్పగా ఆగింది.
అర్థమైంది, అర్థమైందని. ఓకే.